హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ 4016, 2016 బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి 25, 26 తేదీ, 25, 26 తేదీల్లో అకౌంట్లో జమ. త్వరలో వీరి పెన్షన్ కట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అక్టోబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా అన్ని జిల్లాలవి అప్డేట్ అయిపోయినాయండి. అంటే విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. 25, 26 తేదీలో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి పడతాయంట. అంతేకాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా అదే తేదీల నుంచి స్టార్ట్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంతేకాకుండా ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే త్వరలో వీరి పెన్షన్స్ కట్ కాబోతున్నాయి. ఎవరి పెన్షన్స్ కట్ కాబోతున్నాయి అంటే యూడిఐడి కార్డు, ఆధార్ సదరం సర్టిఫికెట్ ఉన్నవాళ్ళు ఉన్నారు కదా అండి, దివ్యాంగుల పెన్షన్స్ తీసుకునే వారిలో వారికి యూడిఐడి కార్డుకి ఆధార్ లింకప్ లేకపోయినా వారి పెన్షన్స్ కట్ అయ్యే అవకాశం ఉందని మనకైతే తెలిసింది కదా. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇంతకుముందు మేము పోస్ట్ చేసాము చాలా. అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా ఆధార్ లింక్ చేయించుకొని వాళ్ళు ఉంటే త్వరగా అయితే లింక్ చేయించుకోండి. లాస్ట్ డేట్ అనేది ఇంకా ఏమీ రిలీజ్ చేయలేదు, కానీ ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు కదా మనకి. లాస్ట్ డేట్ అనేది ఎప్పుడు సడన్గా రిలీజ్ చేస్తారండి. అందుకని త్వరగా మీరు యూడిఐడి కార్డుకి ఆధార్ నెంబర్ లింకప్ అయితే చేయించుకోండి. ఆల్రెడీ మీకు ఆ నెంబర్ లింక్ అయ్యి వచ్చిన వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ అలా లింక్ అయ్యి వచ్చిన వాళ్ళకి తెలియక ఏదైనా మళ్ళీ అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు this number already registered అని వస్తుందండి. అలా వస్తే మాత్రం మీకు ఆల్రెడీ ఆ నెంబర్ లింక్ అయిపోయినట్లే, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా లేకుండా మీకు ఈకేవైసీ అప్డేట్ చూపిస్తుంటే తప్పకుండా ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి యూడిఐడి కార్డుకి. అంతేకాకుండా ఇంకా ఎవరైతే గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్స్ తీసుకుంటూ ప్లస్ ఇక ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్నారో వారి పెన్షన్స్ కూడా ఈ వెరిఫికేషన్లో తేలిన తర్వాత కట్ అయ్యే అవకాశం ఉంటుంది, అది ఖచ్చితంగా. ఇంకా ఎవరి పెన్షన్స్ కట్ అవుతాయి అంటే ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నప్పుడు దానికి సరైన ప్రూఫ్ చూపించరో, అంటే ఏ కేటగిరీకి సంబంధించిన పెన్షన్స్ తీసుకుంటున్నారో మీరు ఆ కేటగిరీకి సంబంధించిన తగిన ప్రూఫ్స్ అయితే చూపించాలి కంపల్సరీగా. ఇప్పుడు సోషల్ ఆడిట్ అనేది జరుగుతుంది కాబట్టి ఆ సోషల్ ఆడిట్లో అంటే పెన్షన్ వెరిఫికేషన్లో కంపల్సరీగా ఇవన్నీ కూడా అడుగుతున్నారండి. అవన్నీ చూపించిన వారికే పెన్షన్ కంటిన్యూషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా చూపించకుండా డాక్యుమెంట్స్ ఏమీ లేవండి మాకు ఫస్ట్ నుంచి మాకు ఇలాగే వచ్చినాయి ఆ పెన్షన్స్, ఓన్లీ వెరిఫికేషన్ చేసి వెళ్ళారు, చుట్టుపక్కల కనుక్కొని వెళ్ళారు, కానీ మాకు డాక్యుమెంట్ అనేది లేదండి మా దగ్గర అని అనే వాళ్ళకి మాత్రం కొంచెం రిస్క్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే పక్కాగా వెరిఫికేషన్లో అవన్నీ కూడా అడుగుతున్నారని మనకైతే తెలిసింది ఇన్ఫర్మేషన్.
సో వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ డాక్యుమెంట్స్ లేని వాళ్ళు మీ దగ్గరికి వెరిఫికేషన్కి వచ్చే లోపల ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటే తప్పకుండా మీ దగ్గర అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. సోషల్ ఆడిట్ అనేది ఎప్పుడు ఎక్కడ ఏ జిల్లాలో సడన్గా పెడతారో మనకైతే తెలియదండి. ఇంకా ప్రస్తుతానికి మనకు రీసెంట్గా తెలిసిన జిల్లాలు 4 జిల్లాల్లో ఈ సోషల్ ఆడిట్ అనేది జరుగుతుంది కాబట్టి మేము చెప్పాము. అది ఇంకొక జిల్లాలో ఏదైనా సరే సడన్గా పెడతారు. అది మాకు న్యూస్ వచ్చినప్పుడు మేము తప్పకుండా మీకు తెలియజేస్తాము. ఎప్పుడు పెడతారో తెలియదు కదండి, అందుకని ముందుగా మనం అలర్ట్గా ఉండి ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉంచుకుంటే మంచిది కదా, పెన్షన్ అనేది కట్ కాకుండా ఉంటుంది. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. అక్టోబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి, రిలీజ్కి సిద్ధమైపోయినాయి. 25, 26వ తేదీల్లో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయిపోతాయండి. అదే తేదీ నుంచి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా రిలీజ్ అవుతాయని తెలిసిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇంకా చాలామందికి తెలియదు, డాక్యుమెంట్స్ లేకపోతే పెన్షన్స్ కట్ అయిపోతాయి అన్న విషయం ఇంకా చాలామందికి తెలియదండి. అన్ని జిల్లాల్లో సోషల్ ఆడిట్ అనేది తప్పకుండా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటారండి. మీకు తెలిసినంత వరకు కూడా అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.